ఎటు పోతురు?
అమ్మని పొలుకు
అమ్మనబోలు. ఇదే ఊరు?
పల్లెపాడు.
పల్లెపాడు. ఈ నకిరేకల్ కిందకే వస్తుందా?
నగర కలకి.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
వీరేశం.
వీరేశమా? అవునా. ఎట్లా బస్సు పోతారా? ఏం చేయాలి?
బస్కే పోతాం.
సీట్లు దొరుకుతున్నాయా బస్సులో?
ఇక దొరికితే గట్లే మామూలుగా మంది టైటే ఉంటారు. మోత్కూరు బస్కి ఎప్పుడు ఎక్కువ.
లేదు, మోత్కూరు బస్సు వస్తుందా?
మోత్కూరు బస్సు, మోత్కూరు నల్గొండ నడుస్తుంది.
ఇప్పుడు ఏం చేయాలి, మోత్కూరు దగ్గరనేనా?
దగ్గరనే ఉంటుంది.
అవునా. ఇప్పుడు మీకు ఈ ఫ్రీ బస్ పెట్టిండు కదా, మంచిదేనా ఫ్రీ బస్సు?
అవును, మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? కొట్లాడుతురంట.
కొట్లాడుతున్నారంటే ఇక అందరం నలుగురు ఎక్కువ అయినాక కాకుంటే నాకు సీట్ నాకు సీట్ అనరా అట్లా.
ఇప్పుడు మీరు అంతకుముందు ఫ్రీ బస్ లేనప్పుడు బస్సు ఎక్కపోతుండేనా?
ఎందుకు ఎక్కపోతుండే, అవసరం ఉన్నప్పుడల్లా పోయేటోళ్ళం.
ఇప్పుడు మనకు ఈ ఫ్రీ బస్ అవసరమేనా?
అవసరమే.
అవసరమే.
అవసరం కాకుంటే ఉంది. ఇంకా జనాలకు మనం అంటే ఇవాళ కష్టం చేస్తున్నాం, పైసలు వస్తున్నాయి. పని చేయనాకు అవసరం కాదా? బడికి పోయే పిల్లకి అవసరం కాదా? ఈ తప్పేం తప్పు, కరెక్టే.
అంతే. ఎవరి కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఆయన బాగా చేసిండు, ఈయన బాగా చేస్తుండు.
ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేస్తుండు?
ఆయన మా నెత్తిలో చేయబట్టి నేను మా నెత్తిలో చేయబెడతారు. ఆయన వాళ్ళ ఈయన వాళ్ళ ఆ ఇద్దరు వాళ్ళు అయితే ఏమోది మన రైతు మీద పెడతారు.
కరెక్టే చెప్పినావు నువ్వు.
ఓడి పెట్టా కానీ రైతు కష్టం చేసినా అందరు తింటారు.
అవు.
రైతు లేని రోడ్డు మీద తిరిగితే వస్తుంది అబ్బా.
మీ రైతులకు ఏం తక్కువ చేస్తారు? మంచిగా చేస్తారు కదా.
ఏం చేస్తారు? మేము కష్టం చేస్తే నడిస్తుండు, మళ్ళీ పైసలు కడితేనే మళ్ళీ మందులు ఇస్తుండు.
మరి రైతులకు చేస్తే మరి బీ
ఏం చేస్తుండు?
రైతు బంధు ఇస్తుండంట, రుణమాఫీ ఇస్తుండంట.
రుణమాఫీ ఇచ్చినా ఎవడాడు ఇస్తాడు? మా దాంట్లో పండిస్తాడు, దాంట్లో పది రూపాయలు ఇరవై రూపాయలు అవి కష్టం మనం చేస్తే ఏముంది? ఆయన ఎక్కడిచ్చినా ఏం లేదు.
అది
ఏమైనా ఇప్పుడు సర్ఫ్ మీద సబ్బు మీద నూనె మీద అన్నిటి మీద నేను ఆయన తెగిపోతుంది. నీ ఉన్నోడికే ఉన్నోడు పోయి ఉన్నోడికే పెడతాడు, లేనోడు పోయి ఉన్నోడికే
ఈనాడు తెంగుతున్నా ఉన్నోనికే పెడుతుంది, లేనోనికి
ఇప్పుడు
పెడతాడు.
ఉన్నోనికే ఇల్లు పెడుతుంది.
ఎవరైనా అంతే, మన పైసలు తీసుకొని మళ్ళీ మనకే వాడేం కష్టం చేసి ఇయ్యడు కదా, ఇయ్యరు.
ఆయన కష్టం చేస్తలేడు. ఆయన రోడ్డు మీద మంచిగా ఆయన పెళ్ళం ఆయన సువాస మీద కూకుంటాడు. మనం ఎండకి ఇటు చెమట తీయాలి.
బాయిలో దునికితే ఆడు ఈతరానికి ఆయన
ఆయన పట్ట కిందకి తీస్తుండుగా బిడ్డ, మనకు మనకైతే ఇస్తలేడుగా. ఆయన పెండం సుఖపడతారు, ఆయన అక్కలు సుఖపడతారు, తమ్ములు సుఖపడతారు, వాళ్ళ సంపతే సుఖపడతారు. ఈడైనా ఆడైనా బయట వాడిని అయితే ఏరే వాడిని అయితే సుఖపెడుతుండా? మరి అయ్యే ఇంకేముందిగా.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తా అని చెప్పిండు, మీకు ఎవరికైనా వచ్చినాయా?
వెయ్యి నాలుగు వేలు ఏడిచ్చాడు.
రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడుగా.
వెయ్యలే ఇయ్యలేదని చెప్తున్నా నేను. ఒకటి ఇయ్యలే, రెండు వేలు అయ్యే రెండు వేలు
ఇప్పుడు ఈ పింఛన్ మూడు వేలు చేస్తాను పింఛన్.
ఏమో ఇప్పుడు నెల ఈ నెల వస్తే ఏమొస్తాయో కానీ ఇప్పుడు అయితే ఏ లేవు.
అప్పుడే కేసీఆర్ కేసీఆర్ రెండు వేలు అయ్యా రెండు వేలు కానీ ఒక్క పైస కూడా లేదు.
మొదలు మొదలు వాళ్ళు చేసారు అంటే
కేసీఆర్
కాదమ్మా, ఈ congress గెలిస్తే మూడు వేలు ఇస్తానేగా.
ఏడా ఒక్క పైస కూడా లేదు. పదిహేను వందలు అన్నాడు, ఇరవై ఐదు వందలు అన్నాడు, ఒక్క రూపాయి లేదు.
ఐదు వందలు అన్నాడు, అయ్యి వస్తలేవు ఇవి వస్తలేవు.
మళ్ళీ వెయ్యి రూపాయలు
పద్దెనిమిది ఏళ్ళు
మొదల మొదలు కాదురా వంద రూపాయలు చేసింది వాళ్ళు అంటే ఆయన చచ్చిపోయాడు చూడు, బాంబే చచ్చిండు చూడు, సాదే ఆయన పేరేమంటే గారా ఆ రాజశేఖర్ చేసిండు నాయానికి ముసలోళ్ళకు.
గ్యాసుకు తొమ్మిది వందలు అన్నాడు.
రెండు వందలు రెండు వందలు ఇచ్చిండు ఆయన.
ఆయన చేసిన పింఛని ఇగో వాడు వచ్చినా వాళ్ళు వాళ్ళకి చక్కగా ఆయన బాగా ఆయన చెలకే చూసుకుంటున్నా కూడా చక్కగా చేయలే బిడ్డ. రెండు వేలు అంటే ఆయన ఇచ్చినాక ఈయన ఇచ్చిండు. ఒక ఒక బిడ్డ కాదు, ఒక బిడ్డకు
ఏ కేసీఆర్ రెండు వందలు ఈయన రెండు వేలు ఇచ్చిన ఆయన
మొత్తం మీరు అందరూ వచ్చాడు.
ఆయన రెండు వందలు ఇచ్చిండు గంతే.
రెండు వందలే.
మొదలు ఒక ఆయన కట్నం అయితేనే మళ్ళీ ఒక ఆయన కట్నం అవుతుంది. కానీ మొదలే కట్నాలు ఆ రోజులు ఉన్నాయా? ఒక ఆయన అప్పుడు ఏంటంటే ఇంత తరిశం పెట్టి ఎదురిచ్చి చేసుకొని పోయిండాడు. ఇప్పుడు ఏమైందంటే లక్షలు కోట్లు ఇస్తారు కట్నం.
వాడు లక్షలు కోట్లు అంటే ఆడు వెయ్యి నూట పదహారులు ఇస్తుండే కేసీఆర్ ఇచ్చే, ఈయన ఇచ్చిండా?
ఈయన కూడా అంతే ఉంది.
రెండు వేలు ఇస్తుండే, రెండు వేలున్నర, రెండు వేల పదహారు రూపాయలు రేవంత్ రెడ్డి.
ఏమిటికి ఏ ఇంతవరకు ఇయ్యలే, ఇంకా ఇయ్యలే ఇయ్యలే నాన్న.
ఏ కళ్యాణ లక్ష్మి వస్తుంది ఇప్పుడు కూడా.
మొన్న వచ్చగా
కానీ అలా
వామ్మ ఇద్దరు భయ్యా ఎవరైనా ఒకటి
కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు వేముల వీరేశంగం ఎమ్మెల్యే ఈయన ఏమైనా చేసిండా కొత్తగా మీకు ఏమైనా రెండేళ్ళు అవుతుంది ఈయన కూడా గెలిచి?
ఏది లేదు, ఇంకా ఏది లేదు.
లేదు లేదయ్యా, నాకు ఇల్లే లేదు. మాయ కనుక ఇంటికి వస్తా ఒకడు అంతా ఉత్తదే కురుస్తుండ్రు ఈ ఊళ్ళే. మాకు ఇంతవరకు గవర్నమెంట్ సొమ్ము ఒక్క రూపాయి కూడా రాలేదు. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. నా కొడుకు దేశం పోయి బతుండు.
ఆయన లేడు అప్పుడు టీఆర్ఎస్ లో
లేనే లేడు. టీఆర్ఎస్ ఉండి గెలిచి ఇచ్చిండు.
కాదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండట అమ్మా.
ఇయ్యలేను ఆయన మాకు
ఊరు
ఊరు వాళ్ళ కొందరికి వచ్చిన ఇల్లు
రాలే. పదకొండు మందికే వచ్చినాయి ఊళ్ళే. ఇక మా పెంకు నీళ్ళు కనుక మాకు ఇల్లే ఇయ్యలే.
పట్టుకొని అంటున్నావు కానీ ఊరోడు మంచోడు అయితే ఊరంతా తేడాగానే ఉంటది. ఏళ్ళతోడు మంచోడు అయితే రాజవంత తేడాగానే అయింది. ఊరు కాడ ఓనికి నచ్చిన కాడికి పెట్టుకుంటుండు.
అంటే అలా పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారా?
ఆ గట్లా అని కానీ ఊరు ఊరు మంచిది అయితే ఊరంతా మంచిది, బాటే మంచిగా ఉంటది. ఊరోడు చెడోడు అయితే బాటే చెడిపోతే అన్నీ దొంగలు పుడతారు.
కాదు, వాళ్ళ అన్నకు రెండు ఎకరాలు చెక్కులు చెలుకుంటది, ఆడ కిరాణా కొట్టు ఉంటుంది, నల్లగొండలో ఇల్లు ఉంటుంది.
మరి అంటే ఊరు కాడనే ఉంది.
మరి
వాళ్ళ అన్నకి ఇచ్చిండు, నాకు ఏం లేదా. ఇప్పుడు మా నాన్న వస్తే బయట కూర్చున్నాం.
అరే మరి అందుకేనంటే ఊరోడే కా ఊరు ఆడు ఊరు బయట వాడు ఇచ్చినోడు అందరికి
ఇప్పుడు ఈ బతుకమ్మ చీరలు బతుకమ్మ ఆడిరా మొన్న?
ఏ చీరలు లేవు, రాలే.
రాలే.
బతుకమ్మ చీరలు కూడా ఇవ్వలేదా? అప్పుడు కేసీఆర్ ఇచ్చిండా?
ఇచ్చిండు
మరి వీళ్ళే
పది సంవత్సరం
అమాసకే ఇచ్చేది ఆయన.
అవునా?
పదేండ్లు చేసిండు, పదేండ్లు పెతరమాస నాడే ఇచ్చేది. అమాస రెండు రోజులు ఉన్నానంగా ఇచ్చేది. ఈయనేమి ఇయ్యలే.
బోనాస్ వేసిండు.
అంటే వీళ్ళు ఇస్తా అని చెప్పిరా? పండగ పండగ ఇస్తా అన్నారా?
ఇస్తా అన్నారు, ఇస్తా అన్నాడు.
ఇస్తా అన్నారా?
ఏ కేసీఆర్ ఇచ్చిండు అప్పుడు
ఈయన ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు.
ఆయన బోనాన్స్ కూడా ఇచ్చిండు కేసీఆర్ అప్పుడు.
అది దసరా కానీ బోనాన్స్ అని పైసలు వేసిండు.
దసరా బోనస్ అని ఇచ్చి కరువు పని చేసిన వాళ్ళకు.
ఎందుకని కానీ అన్ని మంచిగానే చేసిండు ఆయన. మాకైతే రుణ రుణమాఫీ పైసలు ఇవన్నీ పడతలేవు. అది రైతు బంధు మాకు నాలుగు ఎకరాలు ఉంది, వేయనే వేస్తలేడు ఆడు,
రైతు బంధు కూడా రాలేదా మీకు?
రాలే. ఇప్పుడు ఆయన రెండేండ్లుగా రెండేండ్లకు మొన్న ఎలక్షన్లు వస్తాయని మొన్న వేసిండు, ఒక ఒక కారు వేసిండు.
అంతే.
ఇక వేయలే, వేయలేదు అయ్యా. తిన్నాక అబద్ధం ఎందుకు ఆడాలి?
అవు.
ఒక్కసారి వేసిండు. ఇప్పుడు మూడు కార్ల పైసలు వేయనే వేయలే, వేయలే.
బలం వస్తూనే ఉన్నాయి బసవనికి ఆడ వచ్చిన జనాన్ని కూడా ఎక్కించుకోపోతున్నాడు.
వస్తుండా మరి వేముల వీరేశం వచ్చిపోతుంటాడా?
ఏమో నాకు తెలియదు కొడుకు, మేము నిన్న మొన్న లేము హైదరాబాద్.
ఏ ఇండ్లు శంకుస్థాపన చేసిపోయాగా ఇండ్లు వచ్చిన వాళ్ళకు, ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు వచ్చిన వాళ్ళకి చేసిపోయింది అంతే.
ఏ ఇందిరా మీన్లా?
ఇక ఇంక ఎట్టిగా అప్పుడు ఎందుకు వస్తాడు ఇక?
అంతే.
మరి ఇప్పుడు రెండో ఇడత వస్తాడు.
వస్తాయా నాయన ఇల్లు?
ఇందిరమ్మ ఇండ్లా వస్తాయేమో మరి.
ఏమో మొన్న వచ్చి ఫోటో దింపకపోయారు.
అట్లా ఓడి మంచిగుంటే ఆడ పెట్టుకుంటుడు.
అదే
ఇక మా ఓనికని ఇల్లు లేనోనికి బువ్వకు లేనోనికి ఇల్లు పెడతలేడు. ఏమైనా ఆయన పారట ఉన్నోనికి ఆయనకి మంచిగా ఉన్నోనికే ఈ ఊళ్ళో ఉన్నోడు ఆయనకి పెడుతుండు, ఇక లేనోడు అట్నే పంతుండాడ.
కాదురా
అంతే.
ఉన్నోడా లేనోడా అని చూడాల కొడక ఇల్లు పెడతాడు. ఏముంది పది రూపాయలు ఇయ్యంగానే ఆయన మూతి మీద ఇంత ఉచ్చ పోయంగానే ఆయనకి చేస్తుండే. అలా లేనోడు అట్నే పంతుండే. ఎట్లా కావాలి? ఎవడేం బాగా చేసిండు? ఏమంత రైట్
ఇప్పుడు కాదు, ఉన్నోళ్ళకు కూడా ఇల్లు ఇస్తురా?
ఉన్నోళ్ళకి లేదు, లేని వాళ్ళకి లేదు. ఏమైనా ఓ ఈ ఊరుకు నాలుగు ఐదు ఇచ్చిర్రు గుడాలు ఇయ్యి. ఇక కదవాళ్ళకు ఓవనికి లేవు, ఉన్నోనికి మనసోనికి ఏమైంది మా ఊళ్ళో ఆయనకి ఇల్లు ఇచ్చు.
ఏమో దోకముడు తిరిగేటోనికి ఆడికి ఇస్తాడు.
మాకు లేదు
నువ్వు తిరుగుతున్నావా?
మీకు ఇల్లు లేదా?
లేదు లేదు,
లేదా? మరి అప్లై చేసుకోలే?
చేసుకుంటే పెట్టలే. మరి లోపల
మేమైతే చేసుకున్నాం, కలెక్టర్ దాకా పోయింది ఆ పేరు. మళ్ళీ ఆడ అండ కూర్చొని పంచాయతీల బోళ్ళ కూర్చొని అట ఎవరెవరో చేసి
మనిషి మనిషి నాలుగు పంచుకున్నారు వాళ్ళు.
కొట్టే కొట్టేసి నీ పేరు కొట్టేసిరా?
తమాషగా పంచుకుర్రు. ఆడ ఉంది మళ్ళీ ఇప్పుడు మొన్న పోయినా కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉంది. పెండెల మంజల బుచ్చమయ్య అని ఉంది కానీ ఈడ పెడతలేరు.
అంటే ఇప్పుడు ఈయనకు ఎమ్మెల్యేకి దగ్గర తిరిగేటోళ్ళకి ఇస్తుండా?
ఏమో మరి వీళ్ళ వీళ్ళమాయేనా
ఊరో ఊరోళ్ళ బిడ్డ ఆయన ఆడనేమేమంటుండు అంటే అందరికి ఇంకా వెనకమైన ముందరైనా అందరికి ఇండ్లు ఇస్తున్నానని వీరేశం అంటుండు.
ఊరోళ్ళేనా?
ఈ ఊరోళ్ళు ఏమో నాకు నచ్చింది ఏమో నచ్చింది ఏమో ఇస్తాను అంటారు గట్లా. అది రేవంత్ రెడ్డి ఆడ ఉండి ఓలికి ఇల్లు లేదు వణుకుపోలేదు అని ఆయన చూస్తుండా? ఊరో
ఆయన పోతాడు.
నడువని చెడగొడుతుడు.
చూస్తాడా? ఇది ఊరోళ్ళ కాడ ఉంది, ఉన్నదంతా ఊరోళ్ళ కాడ ఉంది. సచ్చినోనికి ఇచ్చినా బతుకు నువ్వు చెప్తేనే ఆయన ఇస్తాడు అక్కడ. నువ్వు ఇంకోని చెప్పాలి, ఇంకోటి పోయి ఇంకో కాడ చెప్పాలి.
నువ్వు నడువని మేము చూస్తామా? మా పేరు మీద వచ్చినాయి,
నాలుగు దిక్కులు చెప్తేనే అయింది.
ఏం పని చేస్తారు మీరంతా?
మేము కూలి పని చేస్తాం.
అవునా? రోజు రోజు దొరుకుతుందా పని?
దొరకదు సారు, ఏనాడని ఒకనాడు చేతనైనాడు పోతాం, చేతగానాడు కుటుంబం మేము ముసలోళ్ళం.
అంతేనా?
వాళ్ళ ఆస్తి కూడా లేదు నాయన.
ఏం పాడబడ్డది అయ్యా ఇంత అన్యాయం చేస్తున్నారు.
మొన్న ఎవరికి వేసిరు ఓటు? congress కి వేసిరా?
మేమైతే ఆయనకే వేసినాం అయ్యా, కేసీఆర్కి వేసిన నేను, కేసీఆర్కి వేసిన కొడుక వేసినామా, ఇంత పింఛను ఇచ్చిండు మంచిగా చేసిండు అని ఇచ్చినాం.
ఎవరికి? కేసీఆర్కి వేసిరా?
కానీ తెల్లారి తారక చేసిర్రు ఏమంటారు రెడ్డి గారిని, తెల్లారి తారక చేసిర్రు. మేము ఏమైనా కేసీఆర్కి వేసినాం.
అంతేనా?
ఆ పొద్దు నుంచి అయినా నేను కేసీఆర్కి వేసిన.
మళ్ళీ కూడా కేసీఆర్ కేసు?
వేస్తా. ఏమంటారు రెడ్డి ఏం ఏం చేసిండయ్యా? మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా, నేడు చీర ఇచ్చిండా, ఈ ఏడు ఇచ్చిండా? ఆ పింఛన్ అదే ఆయన పెంచిందే. ఒక్క పొలానికి పదహారు వేల ఎన్నో వేస్తానని, ఆ పదిహేను వేలు ఆయన ఇచ్చిన ఒక వేసి ఇస్తుండు.
పదిహేను పదిహేను వేలు ఇస్తాను.
ఏందైనా వేసేది తెప్పల కంకిరి.